ప్రధాని నరేంద్ర మోదీ కన్యాకుమారిలో ధ్యానం చేయడానికి వెళ్ళారు. ఇంకా 36 గంటలు అక్కడే ఉంటారు. దానికి కావాల్సినంత ప్రచారం ఇవన్నీ. నిజానికి ఎవరైనా పూజలు చేసుకోవచ్చు, పూజా పురస్కారాలు, ధ్యానాలు, యోగాలు ఏదైనా చేసుకోవచ్చు. కానీ అవి వ్యక్తిగత వ్యవహారాలుగా ఉండాలి. కానీ అదేదో జాతీయ కార్యక్రమంలాగా చేయటం, దానికి ముందస్తుగా ప్రచారం చేయటం, ఈ చివరి దశ పోలింగ్ అప్పుడు దానికి ఒక ముందు నుంచే ప్రచారం ఆపేయాలి కదా. అట్లాంటి సమయంలో ఈ కార్యక్రమం పెట్టుకోవటం, ప్రతిసారి కూడా మోదీ ఆయన ఒకటేమో దేశంలో అత్యున్నతమైన పదవిలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కాబట్టి ఆయన భద్రత గురించి అందరూ ఆలోచించాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఒక విధంగా, ఒకసారేమో శివాజీకి సంబంధించిన చోటుకి వెళ్ళారు, ఇంకొకసారేమో కేదార్నాథ్ వెళ్ళారు. ఇదంతా కూడా చాలా ప్రచార కార్యక్రమం. అక్కడ చాలా ఇలా కూర్చున్నారు, అలా కూర్చున్నారు, అలా తిన్నారు, తినలేదు, నిరాహారం ఉన్నారు, ధ్యానం ఇలా చేశారు. ఇవన్నీ నిజానికి ఇంతకంటే ప్రచారం ఏం రాదు ఎన్నికల ప్రచారం చేసిన. అసలు ప్రచారం మీద చివరి దశలో దాన్ని ఆపడం ఎందుకు? నాయకుల గురించి, వాళ్ళ వ్యవహారాల గురించి ఎక్కువగా రాకుండా ఉండాలి, ఓటర్లు తమకు తాము ఆలోచించుకోవాలని. కానీ దానికి పూర్తి భిన్నంగా ఆ సమయంలోనే కార్యక్రమాన్ని, బహిరంగ కార్యక్రమాన్ని, అంతర్గతంగా ఆయనంతకైనా వెళితే వేరే విషయం, కానీ అలా వెళ్ళే అవకాశం ప్రధానమంత్రికి ఉండదు. కాబట్టి తమకు తామే పద్ధతులు పాటించడానికి ఏం చేయాలనేది ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ఉదాహరణకు ఈ కన్యాకుమారిలో వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గర ఆయన తలపెట్టినటువంటి ఈ ధ్యానం, బహిరంగ ధ్యాన కార్యక్రమం, ఈ భారీ ప్రచారం, ఇదంతా ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకే వస్తుందని చెప్పి ఫిర్యాదు చేసింది. అయినా కానీ దేశంలో మోదీ మీద ఏం చెప్పినా ఫిర్యాదు తీసుకునే అవకాశం ఏముంది? ఉదాహరణగా ఆయన ప్రతిపక్షాలను పాకిస్తాన్ ఏజెంట్లని, లేదా ముస్లింల అని, ముస్లిం హిందూ సమస్య అని, హిందువులు రెండో శ్రేణి పౌరులుగా మారిపోయారని, రిజర్వేషన్లు ముస్లింలకు రిజర్వేషన్ల వల్లే అసలు రిజర్వేషన్లు ఎత్తేస్తారని అనేక రకాలైన ప్రచారాలు, ఆరోపణలు చేశారు. ఇవన్నీ దాదాపు అన్నీ అవాస్తవాలే. వీటి మీద ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినా సరే వాళ్ళు మోదీకి ఏమీ నోటీస్ ఇవ్వకుండా ఆ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డాకు మటుకు నోటీస్ ఇచ్చి సరిపెట్టారు. అదే కొంతమంది మీదేమో తీవ్ర చర్యలు తీసుకుని ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రుల మీద కూడా ఆంక్షలు పెట్టారు. కానీ మోడీ విషయానికి వస్తే వాళ్ళ పార్టీ అధినేతకు, ఆ తర్వాత దశలో బీజేపీకి కాంగ్రెస్కి కూడా నోటీసులు ఇచ్చారు సమానంగా. అంటే ఎవరైతే మతపరమైన ఉద్రిక్తతలు పెంచే ప్రసంగాలు చేస్తున్నారో అత్యున్నత పదవిలో ఉండి ఆయనకైతే నోటీస్ ఇచ్చే ఆలోచన కానీ ఆ సాహసం కానీ ఎన్నికల సంఘానికి లేదని తేలిపోయింది. ఇప్పుడు సరే ఇంకెలాగో చివరి దశకు వచ్చింది. ఇప్పుడు ఒక్కసారిగా తనంతను నరేంద్ర మోదీ, ఆయన మొదటి నుంచి నేను చాయ్ వాలా అని చెప్తూ వచ్చిన నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచారం ముగిసేసరికి అసలు తెలియని దివ్యశక్తి ఏదో నాలో ఉండి మీకు పనిచేయించేలాగా చేస్తుందని చెప్పారు. అంటే చాయ్ వాలా కాస్త దాదాపు ఇప్పుడు ఒక దైవశక్తి ప్రేరితుడైనటువంటి నాయకుడిగా మారిపోయారు. అందువల్లనే నేను ఈ సేవలు చేస్తున్నానని. ఎన్నికల్లో గెలిస్తే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో రాజ్యాంగబద్ధంగా చేయటం కాదు, తనలో ఏదో ఒక అతీత దైవశక్తి ప్రేరితంగా ఇది జరుగుతుందని చెప్తున్నాడు. అంటే ఆయన దీన్ని ఎక్కడి వరకు తీసుకుపోయారు అన్నది మనం ఆలోచించాలి. ఇది మొదటిసారి కాదు. అయోధ్యలో కూడా రామ మందిర ప్రాణ ప్రతిష్టకు వెళ్ళేటప్పుడు కూడా ఆ రాముడే నన్ను ఈ కార్యానికి నియోగించాడు అని చెప్తారు. అంటే ఆయన ఒక నెరేటివ్ ఆయన డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. తనేదో అంటే మనం మామూలుగా పురాణాల్లో చెప్పే కారణ జన్మలు ఇలా అంటాం కదా, ఇంత పెద్ద దేశానికి ప్రధానమంత్రి 10 ఏళ్ళు అయ్యి ఇప్పుడు రెండో మూడోసారికి సన్నాహాలు చేసుకుంటున్నారు లేదా సిద్ధమవుతున్నారు అంటే సరే ప్రజల తీర్పు వచ్చాక తప్పకుండా అది గొప్ప విషయమే. కానీ అదే సమయంలో ఇవన్నీ రాజ్యాంగబద్ధంగా రాజకీయ పోరాటంతో చేస్తున్నవే కానీ ఏదో దైవశక్తి ప్రేరితులని నియమించడానికి ఇదేం మన రాచరిక యుగంలో లేం కదా. కానీ ఆయన అలా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన తనను తాను దైవశక్తి ప్రేరితుడిని అని చెప్పుకుంటున్నారు, కానీ దైవానుగ్రహ సంభూతుని అని చెప్పుకుంటున్నారు. కానీ మన్మోహన్ సింగ్ లాంటి మాజీ ప్రధాని, ఆయన కూడా 10 ఏళ్ళు చేశారు కదా, ఆయన నరేంద్ర మోదీ ఈ దేశ ప్రధానమంత్రుల ప్రతిష్టను తగ్గించిన మొదటి వ్యక్తి. ఇంతవరకు ఎవరున్నా కానీ ప్రధాని స్థానం గౌరవాన్ని అయితే కాపాడారు. ఈయన వల్లనే మొదటిసారి ఈ కుల మత చర్చలు ఇట్లాంటివన్నీ వచ్చాయని చెప్పి మన్మోహన్ సింగ్ మామూలుగా ఎక్కువ మాట్లాడరు కదా, ఆయన ఇంత మాట అనాల్సి వచ్చిందంటే పరిస్థితి ఎక్కడికి వచ్చింది, ఎలా దాన్ని చక్కదిద్దుకునే బదులు ధ్యానము ఏం చేసినా కానీ మనుషులు అది వాళ్ళ వాళ్ళ విశ్వాసానికి సంబంధించింది. కానీ రాజ్యాంగబద్ధంగా రాజకీయ వాస్తవాలు ప్రజాస్వామిక పద్ధతుల ప్రకారం ఎలా వెళ్ళాలి అన్నది కీలకం. 400 స్థానాలు అబ్కా పార్ చార్సౌ పార్ అని చాలా గంభీరంగా పెద్దగా అట్టహాసంగా బయలుదేరిన ఆ పార్టీ చివరికి ఇప్పుడు మెజారిటీ కూడా వస్తుందా లేదా, మూడు ఫినామినాలు అని చెప్తున్నారు, మూడు పద్ధతులు ఉండొచ్చు అని స్టాక్ మార్కెట్ భాషలో. ఒకటి బేస్ మెథడ్, రెండు బుల్లిష్ మెథడ్, బుల్లిష్ స్టేట్, మూడోదేమో బేరిష్ స్టేట్. స్టాక్ మార్కెట్ పరిభాషలో బుల్లిష్ అంటే బాగా ఊపుగా ఉండటం, బేరిష్ అంటే బాగా గొడ్డుపోవడం. ఇప్పుడు బుల్లిష్గా ఉంటేనేమో బీజేపీకి గతంలో లాగే 300 స్థానాల పైన వస్తే అప్పుడు ఎవరి మీద ఆధారపడే పని ఉండదు, మోడీ రాజ్యం యథాతథంగా సాగుతుంది అని ఒక ఆశ, ఒక అంచనా.
అలా కాకుండా బేస్ అంటే ఎన్డీఏగా అయినా కలిసి బీజేపీకి ఎన్డీఏ పార్టీలు కలిస్తే మెజారిటీ వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు, అంటే ఎన్డీఏకి మెజారిటీ ఉంటుంది అనే ఒక అంచనా. ఇంకా బేరిష్ ఉంది చూడండి, అసలు ఏమీ లేక అంటే ఎన్డీఏకి కూడా మెజారిటీ రాకపోతే ఏం చేయాలి, ఎవరెవరిని ఆకర్షించాలి అనే ఒక తర్జన భర్జన కూడా ఆ శిబిరంలో జరుగుతుంది. అంటే బయలుదేరినప్పటికీ ఇప్పటికీ ఎంత తగ్గిపోయింది, ఈ పద్ధతులను ప్రజలు ఎంతగా తిరస్కరించారు అన్నది కూడా మనకు అర్థమవుతుంది. రేపు ఎగ్జిట్ పోల్లోనే దీని సూచనలు మనకు కొంతవరకు తెలియచ్చు. ఆ తర్వాత రాజకీయాలు ఎలా ఉంటాయి, తెలుగు రాష్ట్రాల్లో పార్టీలు ప్రత్యక్షంగా పరోక్షంగా బీజేపీతో కలిసినవే కాబట్టి వాళ్ళ రాజకీయాలు ఎలా ఉంటాయి, జాతీయంగా ఇండియా, కాంగ్రెస్, ఇతర ప్రాంతీయ పార్టీలు ఎలా స్పందిస్తే ఇవన్నీ మనం చూడాల్సి ఉంటుంది. ఏదేమైనా కానీ పూర్తిగా శృతి మించిన ఈ వ్యక్తి ఆరాధన అన్నది ప్రజాస్వామ్యబద్ధం కాదు, రాజ్యాంగబద్ధం కాదు అని ఓటర్లు ఎప్పటికప్పుడు తమ స్పందన ద్వారా తెలియజేశారు. కాబట్టి ఈ ప్రచార కార్యక్రమంలో నరేంద్ర మోదీ ఒక విధంగా సమర్థించుకోవాల్సిన స్థితిలో పడిపోయారు. ఇప్పుడు ఈ ధ్యానం ఇవన్నీ చేసి మరొకసారి వాళ్ళ దృష్టిని ఆకర్షించితే ఇవన్నీ కూడా కొంచెం సరిచేసుకోవచ్చు, వీటి నుంచి బయటపడవచ్చు అని ఆయన భావిస్తున్నట్టుగా ఉన్నారు. చూడాలి మరి ఇదంతా ముగిసిన తర్వాత ఆయన ఏం మాట్లాడతారు. అనేక సందర్భాల్లో ప్రతిపక్షాలను చాలా తీసిపారేస్తూ అసలు బేఖాతరుగా మాట్లాడినటువంటి ధోరణి కొంచెమైనా మారి కొంత ప్రజాస్వామిక స్ఫూర్తి ఏమైనా కనిపిస్తుందా లేదా, ఇవన్నీ మనం కన్యాకుమారి నుంచి ఆయన కంఠం ఎలా వినిపిస్తుంది అన్నదాన్ని బట్టి నిర్ణయించుకోవాలి.